Eroje మాఘ pournami, అలానే bhudavaram కూడా. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు కేవలం gas stov kinda idi ఒక్కటి పెడితే చాలు, కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. డబ్బు నాలుగు దిక్కుల నుండి వస్తుంది. కనుక మర్చిపోకుండా gas stov kinda idi ఒక్కటి pettandi. Gas stov అనేది చాలా పవిత్రమైనటువంటిది. gas stov ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావించబడేది gas stov. ఈ gas stov kinda ఈరోజు ఇది పెట్టడం వల్ల మీ యొక్క దశ అనేది మారిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే మాఘ pournami అనేది సామాన్యమైనది కాదు. మాఘ pournami చాలా శక్తివంతమైనటువంటిది. ఈ మాఘ pournami రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. కోటీశ్వరులుగా మారిపోతారు. కోరుకున్నంత డబ్బు కూడా వచ్చి పడుతుంది. అయితే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. మాఘ pournami అనేది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి పౌర్ణమినే మాఘ pournami అంటారు. దీనినే మహామాగి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక ఈ pournami చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ pournami రోజున ratri పన్నెండు గంటలలోపు, ఖచ్చితంగా పన్నెండు గంటలలోపు అందరూ నిద్రిస్తున్న సమయంలో కాస్త రహస్యంగా ఈ పరిహారాన్ని చేయండి. ఇక gas stov అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైనటువంటిదిగా భావిస్తాము. మనం ఏదైనా పండగ చేసినా లేదా ఇంకా ఏదైనా ఫెస్టివల్స్ అయినా మనం gas stov దగ్గర తప్పకుండా శుభ్రం చేస్తూ ఉంటాము. gas స్టవ్ని శుభ్రం చేసి ఆ తరువాత మన పనులను పూర్తి చేస్తూ ఉంటాము. gas stov అంటే చాలా పవిత్రమైనటువంటిది. gas స్టవ్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మన ఇల్లు కూడా ప్రశాంతంగా పరిశుభ్రంగా ఉంటుంది. అలానే సువాసన భరితంగా కూడా ఉంచుకోవాలి. అంటే వంటగదిలో ఎప్పుడూ ధూపం వేస్తూ ఉండాలి. gas స్టవ్ని శుభ్రంగా ఉంచటం, వంటగదిలో ధూపం వేస్తూ ఉంచడం, ఇలా చేయటం వల్ల మన ఇంట్లో నుండి దుష్టశక్తులు పారిపోతాయి. దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. చెడు శక్తుల చెడు ప్రభావాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రోజు అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. అంటే మాఘ మాసంలో వచ్చినటువంటి pournami, మహామాఘి అని పిలుచుకునేటటువంటి గొప్ప పండగ. పండగతో సమానమైనటువంటిది ఈ pournami. ఈ pournami రోజున చేసేటటువంటి ప్రతి పూజ, ప్రతి పరిహారము కూడా మన చుట్టూ ఉండేటటువంటి దృష్టి దోషాన్ని తొలగిస్తుంది, దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగిస్తుంది, కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మారుస్తుంది ఈ యొక్క శక్తివంతమైనటువంటి మాఘ పూర్ణిమ. అంటే మాఘ pournami అనేది చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఈరోజు అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం.
అంటే మాఘ pournami రోజున పరమేశ్వరుణ్ణి పూజించిన అర్చించిన పరమేశ్వరుని యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో తప్పకుండా ధనవంతులుగా కూడా మారిపోతారు. ఇక పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో కటిక దరిద్రులు అయినా ధనవంతులుగా మారిపోతారు. ఇక మనం కొన్నిసార్లు ఎంత అంటే మనం ఎంత అయినా కొన్నిసార్లు ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా సరే మనకు ఆ ప్రతిఫలం అనేది ఉండదు. అంటే మనకు ఎప్పుడైనా సరే మనం ఒక పరిహారము చేశాము అంటే అంటే మనం చేసేటటువంటి రోజు కూడా కరెక్ట్గా ఉంటేనే మనకు ప్రతిఫలం అనేది వస్తుంది. కాబట్టి మనం ఏదైనా పరిహారం చేస్తే ఆ పరిహారానికి మంచి ఫలితం రావాలి అంటే ఒక మంచి రోజున పరిహారం చేయాలి. అంటే pournami ఈ రోజు ముఖ్యంగా ఈ రోజు చేసేటటువంటి పరిహారాలు అనేవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ప్రతిఫలం అనేది ఉంటుంది, మంచి పరిహారం అనేది ఉంటుంది. మంచి పరిహార అంటే పరిహారానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. కనుక ఈరోజు మర్చిపోకుండా మీరు ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. చాలామంది gas stov దగ్గర అంటే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేస్తూ ఉంటారు. కానీ gas stov దగ్గర గోడని మాత్రం శుభ్రం చేయకుండా అలానే వదిలివేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. మనం గ్యాస్ స్టవ్ని శుభ్రం చేస్తున్నాము అంటే గ్యాస్ స్టవ్ అంటే గ్యాస్ స్టవ్ వెనకాల గోడని శుభ్రం చేయాలి. దానితో పాటు గ్యాస్ స్టవ్ దగ్గర వాడేటటువంటి మసి గుడ్డను కూడా శుభ్రం చేయాలి. ఇలా చాలామంది చేయకుండా వదిలివేస్తూ ఉంటారు. కేవలం గ్యాస్ స్టవ్ అంటే గ్యాస్ స్టవ్ ఒక్కదాన్ని మాత్రమే శుభ్రం చేస్తూ ఉంటారు, మిగతా వాటిని శుభ్రంగా ఉంచుకోరు. అప్పుడు మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగదు. ఎందుకంటే గ్యాస్ స్టవ్తో పాటు గ్యాస్ స్టవ్ వెనకాల గోడని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ వెనకాల గోడని కూడా శుభ్రంగా ఉంచుకుంటేనే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. అలానే చాలామంది గ్యాస్ స్టవ్ని కడగకుండా అలానే వంటలు చేసుకోవటం వంటివి చేస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయకూడదు. మనం ఏదైనా అంటే డైలీ కాకపోయినా కనీసం మనం ఏదైనా దైవానికి సంబంధించినటువంటి పూజలు, వ్రతాలు, నోములు ఇలాంటివి చేసినప్పుడు అయినా సరే మనం గ్యాస్ స్టవ్ని తప్పకుండా కడగాలి. గ్యాస్ స్టవ్ దగ్గర శుచిగా ఉంచుకోవాలి. అలానే గ్యాస్ స్టవ్ దగ్గర ఉండే వాడేటటువంటి మసిగుడ్డను చాలామంది కాళ్ళతో తొక్కుతూ ఉంటారు. అంటే మసిగుడ్డే కదా అని. ఇది చాలా పెద్ద పొరపాటు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం గ్యాస్ స్టవ్ దగ్గర వాడేటటువంటి మసిగుడ్డ లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. ఆ మసిగుడ్డను ఎప్పుడూ కూడా పవిత్రంగా చూడాలి. అంతే తప్ప కాళ్ళ కింద వేసి తొక్కటం వంటివి అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో అస్సలు స్థిరంగా ఉండదు అని చెప్పుకోవచ్చు.
ఇక లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండకుండా ఎప్పుడూ కూడా మన ఇంట్లో డబ్బు నిలవదు, గొడవలు రావటం, ఇలా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అనేక రకాల సమస్యలు అనేవి మన ముందుకు వస్తూ ఉంటాయి. కనుక ఇలాంటివి ఎప్పుడూ కూడా మన పైకి తెచ్చుకోవద్దు. అంటే ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు లేకుండా ఉండాలి. డబ్బు ఇంట్లో పుష్కలంగా ఉండాలి అంటే గనక పొరపాటున కూడా ఇలాంటివి చేయకూడదు. gas స్టవ్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, సువాసన భరితంగా ఉంచుకోవాలి, ఇల్లంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు ఎప్పుడూ కూడా దుర్వాసన వచ్చేలాగా చూడకూడదు, మంచి సు సువాసన వచ్చేలాగా చూడాలి. కొన్నిసార్లు మనం ఎంత శుభ్రం చేసినప్పటికీ ఇంట్లో చెడు వాసన వస్తూనే ఉంటుంది. అంటే అక్కడ దుష్టశక్తి ఉంది అని గ్రహించుకోవాలి. దుష్టశక్తి లేకుండా ఉండాలి అంటే మనం ఇల్లుని ఎప్పుడూ కూడా అంటే ధూపం వేస్తూ ఉండాలి. ధూపం ఎక్కడైతే ఉంటుందో, అంటే సువాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ చెడు గాలులు ఉండవు, చెడు దుష్టశక్తి ఉండదు, దృష్టి దోషాలు ఉండవు. కనుక ఇంట్లో వారానికి ఒకసారి ధూపం వేస్తూ ఉప్పుతో పరిహారాలు చేస్తూ ఉండాలి. ఇక gas stov దగ్గర ఎప్పుడు అంటే ఎప్పుడు మంచిగా ఉంచుకోవాలి. gas stov అనేది మంచిగా ఉంటేనే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే gas stov తప్పకుండా శుభ్రంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉంటుంది. అయితే మరి ఈరోజు చాలా శక్తివంతమైన మాఘ పౌర్ణిమ, మాఘ పూర్ణిమ అంటాము, మహామాఘి అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలే మన దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. కనుక ఈరోజు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. కటిక దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. ఇక కుటుంబంలో కూడా సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్య ఉండే సమస్యలు, విభేదాలు ఇవన్నీ కూడా తొలగిపోయి దైవానుగ్రహంతో మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. దైవం యొక్క అనుగ్రహం అనేది మనపై ఎల్లవేళలా తప్పకుండా ఉంటుంది. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా gas stov kinda idi pettandi. అది కూడా ratri పన్నెండు గంటల లోపు. ఇంతకీ gas stov kinda ఏది పెట్టాలి అంటే గనక ముందుగా మనం దీనికోసమని ఒక మట్టి పాత్రను తీసుకోవాలి, లేదా ఒక ప్లేటునైనా తీసుకోవచ్చు. మట్టి పాత్రను లేదా ఒక ప్లేటుని తీసుకోవాలి. అందులో దొడ్డు ఉప్పుని లేదా నల్ల నువ్వులను పోయాలి. ఇలా పోసిన తర్వాత దానిని gas stov kinda పెట్టాలి. gas stov kinda పెట్టిన తర్వాత మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. మీ మనస్సులో ఏదైతే కోరిక ఉందో దాన్ని చెప్పుకోండి. అది తీరాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఆ తరువాత ఆ gas stov kinda అంటే మరుసటి రోజు gas stov kinda పెట్టినటువంటివి తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ముఖ్యంగా ఇది పెట్టే ముందు రహస్యంగా ఉండాలి. మంచి నమ్మకంతో పరిహారాన్ని చేయాలి. నమ్మకం లేకపోతే మాత్రం అస్సలు అంటే ఫలితం ఉండదు. ఏది చేసినా మనం ఫస్ట్ నమ్మి చేయాలి, అప్పుడే మనకు మంచి ప్రతిఫలం ఉంటుంది. ఇక ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. కానీ gas stov kinda idi పెట్టిన తర్వాత మాత్రం మళ్ళీ మీరు వంటగదిలోకి వెళ్ళటం అలా చేయటం వంటివి చేయకూడదు. వంటగదిలోకి మళ్ళీ మీరు అస్సలు వెళ్ళకూడదు. ఒకసారి మీరు gas stov kinda idi పెట్టే పెట్టేశారు అంటే ఇక అంతే, మళ్ళీ మీరు వంటగదిలోకి వెళ్ళటం చేయటం వంటివి చేస్తే గనక ఇక మీకు పరిహారానికి తగినటువంటి ప్రతిఫలం రాకపోవచ్చు. కనుక ఈ పరిహారాన్ని ఈ విధంగా ఇలాంటి నియమాలను పాటించి చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. మీ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. కుటుంబంలో ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. వ్యాపారం, వృత్తి, ఉద్యోగం అన్నీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున చేసేటటువంటి అంటే మాఘ pournami. ఈ రోజున ratri పన్నెండు గంటలలోపు gas stov kinda idi ఒక్కటి పెడితే చాలు, మీ యొక్క దశ అనేది మారిపోతుంది. దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. మీ చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు ఏవున్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.